బుల్లితెర మిస్టర్ పర్ఫెక్ట్ మానస్ తండ్రి కాబోతున్నాడా? అతని అభిమానులైతే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇటీవల మానస్ శ్రీజ నిష్మంకర వివాహమాడారు. మానస్ 2023 నవంబర్ 22న మానస్ శ్రీజల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరిద్దరి పెద్దలు కుదిర్చిన వివాహం కాగా మానస్ తండ్రి కాబోతున్నాడంటూ అతని ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ ఫోటోని వైరల్ చేస్తున్నారు. ఈ ఫోటోలో శ్రీజ నిష్మంకర సీమంతం వేడుకలో ఉన్నట్టే ఉంది. పక్కనే మానస్ కూడా బొట్టు పెట్టుకొని ఉండటంతో మానస్ తండ్రి కాబోతున్నాడంటూ ఈ ఫోటోను షేర్ చేస్తున్నారు ఆయన అభిమానులు. నిజానికి సీమంతం 5 నుంచి 9 నెలల్లో ఎక్కువగా చేస్తుంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఏ నెలలోనైనా చేస్తుంటారు. అయితే నిండు గర్భిణిగా ఉన్నప్పుడే ఈ సీమంతం వేడుకను ఎక్కువగా చేస్తుంటారు. అయితే ఈ ఫోటోలో మాత్రం మానస్ భార్య శ్రీజ నిష్మంకర నెలలు నిండినట్టుగా అయితే కనిపించడం లేదు. కానీ మానస్ తండ్రి అవుతున్నాడనే వార్త వైరల్ అవుతోంది. అసలు విషయం ఏంటంటే మానస్ తన భార్య శ్రీజ నిష్మంకరతో కలిసి తన పెళ్లి వీడియో ఫోటోలు తీసిన ఫోటో స్టూడియోను ప్రమోట్ చేస్తే ఒక వీడియోను షేర్ చేశాడు. అందులో వీళ్ళిద్దరూ పెళ్లి బట్టల్లో ముస్తాబయ్యి కనిపించారు. అంటే ఇది వాళ్ళ పెళ్లి అప్పుడు తీసిన వీడియో అన్న మాట. కానీ పెళ్ళైన చాలా నెలల తర్వాత ఈ వీడియోను పోస్ట్ చేయడంతో వీళ్ళిద్దరూ పెళ్లి బట్టల్లో ముస్తాబై కనిపించడం, శ్రీజ తలపై అక్షింతలు ఉండటం ఇవన్నీ చూసి శ్రీజ తల్లి కాబోతుందంటూ ప్రచారం మొదలైంది. ఇక మానస్ షేర్ చేసిన వీడియోకి కూడా ఇవే కామెంట్స్ వస్తున్నాయి. మీరు తండ్రి కాబోతున్నారట, నిజమేనా మానస్ గారు అంటూ నెటిజన్లు ప్రశ్నలు వేస్తున్నారు. అయితే మానస్ వీటిపై స్పందించలేదు. కానీ అతని అభిమానులు మాత్రం అవును మానస్ తండ్రి కాబోతున్నాడంటూ సమాధానాలు ఇస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మానస్ ఫుల్ బిజీలో ఉన్నాడు. మొన్నటి వరకు నీతోనే డాన్స్ 2.0 వర్షన్తో పాటు బ్రహ్మముడి సీరియల్తో బిజీ అయ్యాడు.